హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఈరోజు భోగి పళ్ళు ముందు ఎవరు పోయాలి, ఏ సమయంలో పోయాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. భోగి పళ్ళను చిన్న పిల్లలందరికీ పోస్తారు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల వరకు పోయవచ్చు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఖచ్చితంగా పోస్తారు మన పెద్దలు. భోగి పళ్ళు సాయంత్రం సంధ్యా సమయం తర్వాత పోస్తారు. సుమారు ఆరు ఏడు గంటల సమయంలో పోస్తారు. ముందుగా పీట వేసి దాని మీద తెల్లని వస్త్రం వేయాలి. దానిపైన భోగి పళ్ళు పోసే పిల్లలను కూర్చోబెట్టాలి. ఈ భోగి పళ్ళతో పాటు నాణేలు, పువ్వులు రెక్కలు, పువ్వుల రెక్కలు, చెరుకు గడలు అన్నిటికీ కలిపి ముందుగా పిల్ల పిల్లల తల్లి మూడు సార్లు దిష్టి తీసి పోయాలి. ఆ తర్వాత ముత్తైదువులు అందరూ కలిసి పోయాలి. ఎరుపు రంగులో ఉండే రేగు పండ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడు ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు పోస్తారు. రేగి పండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడ్డ దృష్టి తొలగిపోతుంది, నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేసే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగి పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు భోగి పండ్లుగా వాడుతారు.
Please subscribe my channel, like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please support our channel. Thanks for watching.